శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం kumbarasi వారికి 2025 సెప్టెంబర్ 1వ తేదీ ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది, ఈరోజు మీకు కుటుంబం, ఉద్యోగం, వ్యాపారం, రియల్ ఎస్టేట్, రాజకీయం, విదేశీ అవకాశాలు, అలాగే ప్రయాణాలు, అన్ని రంగాల్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, ఏ లాభ నష్టాలు ఎలా ఉంటాయి, ఇంకా మీ యొక్క జీవితాన్ని మలుపు తిప్పే ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటన జరగబోతుంది. దీని గురించి ఈరోజు ప్రత్యేకంగా అన్ని విషయాలు వివరంగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని తప్పక చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక, మరి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు kumbarasi కిందకు వస్తారు. kumbarasi అనేది రాశి చక్రంలో 11వ రాశిగా ఉంటుంది. ఈ 11వ రాశి అయినటువంటి kumbarasi వారు వ్యక్తిత్వం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. వీరు ఎక్కడ కూడా బంధమో ఆదేశమో ఉంటే ఎక్కువ కాలం నిలవలేరు. అంటే బంధనం అంటే వీరిని బంధించి ఉంటే వీరికి అసలు ఇష్టం ఉండదు. వాళ్ళు స్వేచ్ఛను ప్రత్యేకంగా కోరుకునే వ్యక్తులు. వీళ్ళ జీవితంలో ఇలాంటి స్వేచ్ఛను ఎక్కువ శాతంగా కోరుకుంటూ ఉంటారు. ఎవరైనా వీరి స్వేచ్ఛను కట్టిపడేయాలని ప్రయత్నం చేస్తే వెంటనే తిరుగుబాటు మెల్లగా ముందుకు వెళ్ళే ప్రధానమైనటువంటి స్వభావం కలిగిన వారు. ప్రపంచాన్ని మార్చాలని తపన ఎక్కువగా ఉంటుంది. ఇతర రాశుల వాళ్ళు తమ వ్యక్తిగత ప్రయోజనాలకే ఎక్కువ శాతంగా కష్టపడుతూ ఉంటారు. కానీ kumbarasi వారు సమాజానికి ఉపయోగపడాలని ఎప్పుడూ కూడా కలలు కంటూ ఉంటారు. చిన్న చిన్న ఆలోచనలతోనైనా ప్రపంచాన్ని మార్చాలని తపన పడుతూ ఉంటారు. అందుకే వీరి ఆలోచనలు ఎప్పుడూ కూడా ముందు ఉన్నట్టుగా ఉంటాయి. మిగతా వాళ్ళు ఇదంతా ఇది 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 వింత, ఇది సరైనది కాదు అని వదిలేసిన చోట kumbarasi వారు మాత్రం కొత్తదనం, ప్రత్యేకత, వినూత్నత గుర్తిస్తారు. వారికి సాధారణమంటే విసుగు, అసాధారణమంటే ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. భిన్నత్వంలో అందం చూడగలిగినటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. బయటికి kumbarasi వారు ప్రశాంతంగా, లాజికల్గా కనిపిస్తారు. కానీ లోపల మాత్రం వారు చాలా లోతైనటువంటి భావోద్వేగాలతో నిండి ఉంటారు. ఆ భావాలను బయట పెట్టడంలో వారు ఎప్పుడూ కూడా జాగ్రత్త పడుతూ ఉంటారు. ఇతరులకి ఎవరికైనా దగ్గరవ్వాలనుకున్నా తమ మనసును పూర్తి స్థాయిలో చూపించడానికి ఎక్కువగా సమయం తీసుకుంటారు. అలాగే మిత్రుల కోసం ఏదైనా kumbarasi వారి స్నేహం అన్నది బంధువుల కంటే గొప్పది. ఒక్కసారి ఎవరైనా మిత్రుడిగా భావిస్తే వారి కోసం ఎంతటి త్యాగమైనా చేస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి మోసం జరిగితే వెనక్కి తిరిగి చూడరు. అలాంటి మనస్తత్వం వీరికి ప్రత్యేకంగా ఉంటుంది. భవిష్యత్తులో జీవించే మనస్తత్వం ఉంటుంది. వీరు గతంలో కూర్చోరు. వర్తమాన కంటే భవిష్యత్తు మీదే ఎక్కువగా ఆలోచన ఉంటుంది. ఎవరి కలలు, ప్రణాళికలు, ఆలోచనలు అన్నీ రేపు ఎలా ఉండబోతున్నాయి అనే దానిపై ఆధారపడి ఉంటుంది. దీనివల్ల కొన్నిసార్లు ప్రస్తుతాన్ని ఆస్వాదించలేకపోతూ ఉంటారు. భవిష్యత్తు కోసమే వీరు ప్రణాళికలు రచిస్తూ ఉంటారు ఎప్పుడూ కూడా. అలాగే వివాదాస్పద ఆలోచనలకు వెనకాడరు. ప్రపంచం వ్యతిరేకించిన kumbarasi వారు తమ ఆలోచనలు చెప్పడానికి అసలు వెనకాడరు. ఇతరులు నవ్వినా పర్వాలేదు, ఇది నిజమని నాకు నమ్మకం అనే ధైర్యం వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు తిరుగుబాటు విధ్వంసం కాదు, ఒక కొత్త సృష్టి కోసం అని. అందుకే కళ, సాంకేతికం, ఆవిష్కరణలో ముందు ఉంటారు. ప్రపంచానికి కొత్త మార్గాలు చూపడంలో వీరికి సహజ లక్షణంగా ఉంటుంది. అలాగే kumbarasi వారు ప్రేమలో చాలా భిన్నంగా ఉంటారు. వారి యొక్క బంధాలు, నియంత్రణలు నచ్చవు. కానీ ఒకేసారి నిజంగా ప్రేమిస్తే ఆ బంధం జీవితాంతం విడిపోవడానికి వీరెప్పుడూ కూడా ఇష్టపడరు. వాళ్ళు భాగస్వామిని ప్రేమికుడిగా మాత్రమే కాకుండా మిత్రుడిగా కూడా చూడాలని ప్రత్యేకంగా కోరుకుంటారు. వాళ్ళు ప్రత్యేకంగా ఒంటరితనం కూడా వీరికి ఇష్టంగా ఉంటుంది. ఈ యొక్క kumbarasi వాళ్ళు జీవితం కలిసిపోవడం ఇష్టపడతారు. అలాగే తమ గదిలో ఒంటరిగా కూర్చొని పుస్తకాన్ని చదవడం లేదా కొత్త ఆలోచనలో మునిగిపోవడం కూడా వీరికి చాలా ఇష్టంగా ఉంటుంది. వారికి ఒంటరితనం భయంకరం కాదు, అది ఒక శక్తిగా ఉంటుంది. ప్రత్యేకంగా మొత్తంగా చెప్పాలంటే kumbarasi వారి మనస్తత్వం అనేది చాలా స్వేచ్ఛ, సృజనాత్మకత, భిన్నత్వం, సమాజం పట్ల శ్రద్ధ, మిత్రుల పట్ల త్యాగం, భవిష్యత్తు పట్ల దృష్టి, ఇవన్నీ కలిపి ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వంగా ఉంటారు ఈ యొక్క kumbarasi వారు. kumbarasi వారికి ప్రత్యేకంగా చెప్పాలంటే ఈరోజు కొన్ని అనుకోని సంఘటనలు కొన్ని కొన్ని విధాలుగా వీరికి ముందుకు తీసుకెళ్లే విధంగా ఉన్నాయి. అయితే ఈరోజు ప్రత్యేకంగా చూస్తే kumbarasi వారికి ఒక మిశ్రమమైనటువంటి ఫలితాల రోజుగా ఉంటుంది. ఉదయం సానుకూల వాతావరణం ఉంటుంది. మీరు అనుకున్న పనులు కొంతవరకు సాఫీగా జరుగుతాయి. కానీ మధ్యాహ్నం తర్వాత చిన్న ఆటంకాలు రావచ్చు. అనుకోని ఫోన్ కాల్ లేదా ఒకరితో వాదన మీ యొక్క మనసును కలవరపెడుతుంది. అయినా సాయంత్రానికి పరిస్థితులు మీ యొక్క పక్షానికే మారుతాయి. ముఖ్యంగా మీరు తీసుకునే నిర్ణయాలు ఈరోజు భవిష్యత్తు విజయాలకు పునాది వేస్తాయని చెప్పవచ్చు. ఈరోజు కుటుంబ జీవితంలో కొంత సమయం వెచ్చించాలి. పెద్దవారి యొక్క ఆరోగ్యం గురించి శ్రద్ధ పెట్టాలి. జీవిత భాగస్వామి యొక్క సహకారం ఉంటుంది, కానీ చిన్న చిన్న అపార్థాలు కూడా రావచ్చు. మీ పిల్లల చదువులో లేదా క్రీడల్లో ఒక శుభవార్త తీసుకొస్తారు. సాయంత్రం సమయానికి కుటుంబంలో వాతావరణం ఆనందంగా ఏర్పడుతుంది. కానీ మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు అనుకోకుండా మాట్లాడిన మాట ప్రత్యేకంగా ఒకరికి బాధ కలిగించే అవకాశం కూడా ఉంది. ఈరోజు ఆర్థిక విషయంలో చూస్తే, ఆర్థిక విషయాల్లో kumbarasi వారికి ఈరోజు లాభాలు ఖర్చులతో సమానంగా ఉంటుంది. ఉదయం అనుకోని ఖర్చులు రావచ్చు. ముఖ్యంగా ఇంటి లేదా వాహన మరమ్మతులు అయినా మధ్యాహ్నం ఒక కొత్త ఆదాయం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మీకు బకాయి డబ్బులు తిరిగి రావచ్చు. పెట్టుబడుల విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. త్వరిత నిర్ణయాలు తీసుకోవద్దు. షేర్ మార్కెట్లు, క్రిప్టో వంటి రంగాల్లో రిస్క్ తీసుకోవడం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఈరోజు ఆర్థిక విషయంలో ఆచితూచి అడుగులు వేయడం చాలా మంచిది. ఉద్యోగస్తులకు ఈరోజు సాధారణంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. మీ యొక్క కృషి ఉన్నతాధికారులు గుర్తిస్తారు. కొత్త బాధ్యతలు, కొత్త పనులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్న వారికి ఒక మంచి శుభవార్త కూడా రావచ్చు. సహ ఉద్యోగులతో చిన్న విభేదాలు రావచ్చు. కానీ చివరికి మీ మాటకు ప్రత్యేకమైనటువంటి మద్దతు కూడా లభిస్తుంది. ఈరోజు వ్యాపార రంగంలో ఉన్న వారికి, వ్యాపారం చేసేవారికి ఈరోజు లాభదాయకంగా ఒప్పందాలు వస్తాయి. ఉదయం ఒక కొత్త కస్టమర్ మీ యొక్క వ్యాపారానికి రావచ్చు. కానీ జీవిత భాగస్వామి వ్యవహారాల్లో అపార్థాలు రావచ్చు. లేదా మీ యొక్క వ్యాపార భాగస్వామి విషయంలో కొన్ని అపార్థాలు రావచ్చు. మీరు తీసుకునే నిర్ణయాల్లో ప్రత్యేకంగా ఏకాగ్రత, జాగ్రత్త చూపించాలి. సాయంత్రం సమయానికి ఒక పెద్ద కాంట్రాక్టు లేదా డీల్ క్లోజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఈరోజు మీకు శుభవార్త లభించే అవకాశం ఉంది. ఒక పాత డీల్ ఫైనల్ కావచ్చు. మీరు భూమి మీద ఇల్లు కొనాలి, భూమి లేదా ఇల్లు కొనాలనే అనుకుంటే ఈరోజు దానిపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కానీ పత్రాలు జాగ్రత్తగా పరిశీలించడం చాలా మంచిది. మొత్తం మీద ఈ రంగంలో వారికి లాభదాయకమైనటువంటి రోజుగా మారుతుందని చెప్పవచ్చు. అలాగే విదేశీ అవకాశాలు ఈరోజు తన్నుకుంటూ వస్తాయి. విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి ఈరోజు మంచి వార్తలు రావచ్చు. వీసా లేదా ప్రాజెక్ట్ అప్రూవల్ విషయంలో పురోగతి కూడా లభిస్తుంది. ప్రయాణం విషయంలో అనుకోని ఆలస్యం ఉండవచ్చు. కానీ చివరికి ప్రయాణం విజయవంతంగా అవుతుంది.
కొంతమందికి అకస్మాత్తుగా ఒక ఆధ్యాత్మిక ప్రయాణం కూడా ఈరోజు అనుకోకుండా జరగవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి kumbarasi వారు ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉదయం కొంత అనుకూల వాతావరణం ఉండవచ్చు. కానీ ఉదయం తరువాత మీ మాటలకు మద్దతు పెరుగుతుందని మీరు గమనించవచ్చు. ప్రజల్లో మీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. సాయంత్రం ఒక పెద్ద నాయకుడితో సమావేశం జరగవచ్చు. ఇది మీ యొక్క భవిష్యత్తులకు ప్రత్యేకమైనటువంటి మార్గదర్శకాలను ఇస్తుంది. అలాగే ఈరోజు ఆరోగ్య విషయంలో చిన్న సమస్యలు, తలనొప్పి, అలసట రావచ్చు. అయినా మీలో మానసిక బలం బాగా ఉంటుంది. ఆ ధ్యానం మీ యొక్క యోగా ఉపశమనాన్ని ఇస్తాయి. ఈరోజు మీలో సృజనాత్మకత ఎక్కువగా బయటపడుతుంది. ఈరోజు జరిగే ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటన ఏంటంటే, kumbarasi వారికి ఈరోజు జరగబోయే అత్యంత ప్రత్యేకమైన సంఘటన ఒక అనుకోని ఆహ్వానం ద్వారా లేదా అనుకోని ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క భవిష్యత్తు మార్గాన్ని మార్చగలిగే శక్తి ఉంటుంది. కొంతమందికి ఇది విదేశీ ప్రాజెక్టుల ఆహ్వానం కావచ్చు. మరికొంతమందికి రాజకీయాల్లో ఒక పెద్ద మద్దతు కావచ్చు. మరికొందరికి కుటుంబంలో శుభవార్త కావచ్చు. ఏదైనా ఈ సంఘటన మీ జీవితాన్ని మలుపు తిప్పబోతుంది. ఈరోజు తర్వాత మీకు వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవకాశం లేకుండా ముందుకు వెళ్ళేందుకు అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఇలా kumbarasi వారికి 2025 సెప్టెంబర్ 1వ తేదీ మిశ్రమ ఫలితాల రోజు అయినప్పటికీ చివరికి విజయవంతమైనటువంటి రోజు అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ధన్యవాదాలు. స్వస్తి.